Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. అఖిల్ అక్కినేని నిశ్చితార్థం ఇప్పుడు వార్తల్లోని అంశంగా మనకు అందరికీ కూడా తెలుసు. ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం లేకుండా, అది వరకు మీడియాకు సైతం కూడా సమాచారం లేకుండా సైలెంట్గా అఖిల్ నిశ్చితార్థం జరిపి అందరినీ ఆశ్చర్యపరిచారు నాగార్జున అక్కినేని. సో నిన్న ఆయన పెట్టినటువంటి సోషల్ మీడియాలో తన కాబోయే కోడలతోటి కొడుకు ఫోటోని షేర్ చేసి, సో నిశ్చితార్థం జరిగింది అఖిల్ది అని ఆ వధువుని ఆయన పరిచయం చేయటం చూసి అందరూ కూడా షాక్ గురయ్యారు. అసలు ఎప్పుడు జరిగింది, ఏంటి ఇంత చడీ చప్పుడు లేకుండా ఎందుకు చేశారు అంటూ సో ఆరాలు తీయటం మొదలుపెట్టారు. సో ఇంతకీ ఈ జైనాబ్ రవ్జీ ఎవరు, అక్కినేని ఇంటి కోడలు కాబోతున్న ఆమె ఎవరు అంటూ అప్పటి నుంచి కూడా ఆమె గురించి ఆరాలు తీయటం, సో సెర్చ్ చేయటం అందరూ కూడా మొదలుపెట్టారు. మీడియా వాళ్ళు కానివ్వండి, అలాగే అక్కినేని అభిమానులు కానివ్వండి, సో ఈ విషయం మీద ఆసక్తి కలిగిన వాళ్ళందరూ కూడా. సో మనకి జైనాబ్ గురించి తెలిసినటువంటి అంశాలను ఇప్పుడు మనం ప్రస్తావించుకుందాం. సో అఖిల్ ఫియాన్సీ జైనాబ్, సో మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, ఈమె ప్రముఖ వ్యాపారవేత్త, హైదరాబాద్లో బంజారా హిల్స్కి చెందినటువంటి ప్రముఖ భవన నిర్మాణ రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి జుల్ఫీ రవ్జీ. సో ఆయన ముద్దుల తనయ జైనాబ్. సో ఈమెకి ఒక అన్నయ్య ఉన్నాడు, అతను జైన్ రవ్జీ. సో వీళ్ళకి హైదరాబాదు ఈ పరిసరాల్లో చాలా ఆస్తులు ఉన్నాయి, అవి వందలు కాదు వేల కోట్లు చేస్తాయి అని చెప్పేసి కూడా చెప్పుకుంటూ ఉన్నారు. తండ్రి జుల్ఫీకి ఒక అంటే జడ్ఆర్ ఇన్ఫ్రా అని చెప్పేసి ఆయన నిర్మాణ కంపెనీ పేరు జడ్ఆర్ ఇన్ఫ్రా. అలాగే ఆయన కొడుకు ఎండీగా చైర్మన్గా ఉన్నటువంటి సంస్థ పేరు జడ్ఆర్ రెన్యువబుల్ ఎనర్జీ. సో ఈ రెండు కూడా అంటే ఎనర్జీ విద్యుత్ రంగంలో ఉన్నటువంటి ప్రైవేటు విద్యుత్ రంగంలో ఆయన కొడుకు ఉన్నారు. సో అలాగే ఇక జైనాబ్ విషయానికి వస్తే ఈమె చిన్నతనంలోనే అంటే టీనేజీ వస్తున్న టైంలో మీనాక్షి A Tale of Three Cities అనే ఒక సినిమాలో నటించింది. అది ప్రఖ్యాత చిత్రకారుడు, భారతదేశానికి ప్రపంచవ్యాప్త గుర్తింపు కీర్తి తీసుకొచ్చినటువంటి చిత్రకారుడైనటువంటి ఎంఎఫ్ హుస్సేన్ డైరెక్ట్ చేసినటువంటి సినిమా అది. అందులో టబు హీరోయిన్గా నటిస్తే కునాల్ కపూర్ ఆ సినిమాతోటి హీరోగా పరిచయం అయ్యాడు. అందులో రఘుబీర్ యాదవ్ నవాబ్ అనే ఒక నవల రచయితగా నటించాడు. సో ఆయన చెల్లెలు నగ్మా అనే క్యారెక్టర్ చేసిన ఆమె ఫ్రెండ్గా జైనాబ్ అందులో కనిపిస్తుంది. సో ఒక చిన్న పాత్రలో ఆమె అందులో, అంటే ఎంఎఫ్ హుస్సేన్ జైనాబ్ని సినిమా రంగానికి ఒక నటిగా పరిచయం చేశాడని చెప్పేసి చెప్పుకోవాలి. ఆ తర్వాత కాలంలో ఆమె నటన మీద కంటే ఎంఎఫ్ హుస్సేన్ అంటే ఆయన్ని గురువుగా భావించుకుని ఆయన ఏదైతే ఏ రంగంలో అయితే విశేష పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడో ఆ చిత్రలేఖనంలోనే ఆమె కూడా రాణించారు. సో అబ్స్ట్రాక్ట్ ఆర్టిస్ట్గా పేరు సంపాదించుకున్నారు. ఆమె గీసినటువంటి అనేక బొమ్మలు, అనేక చిత్రాలు ఎంతో పేరు సంపాదించుకున్నాయి. తన చిత్రాలతో ఆమె ఎగ్జిబిషన్స్ కూడా నిర్వహించినట్లు మనకు సమాచారం ఉంది. అలాగే హైదరాబాదులో జూబ్లీ హిల్స్లో పేరు పొందినటువంటి అల్కజార్ మాల్ కూడా ఆ కుటుంబానికి చెందింది అని కూడా తెలుస్తుంది. అలాగే అనేక, ఎందుకంటే తండ్రి జుల్ఫీ నిర్మాణ రంగంలో ఉన్నాడు కాబట్టి ఆయనకి అనేక ఆస్తులు ఇక్కడ ఉన్నాయని సమాచారం. అలాగే గతంలో ఆయన అంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయనను తనకు అడ్వైజర్గా నియమించుకున్నారు. అలాగే Middle East country, Far East కంట్రీస్కి సంబంధించినటువంటి ప్రత్యేక ప్రతినిధిగా కూడా ఆయన నియమించారు. సో వాళ్ళతోటి అంటే అరబ్ దేశాలతోటి, గల్ఫ్ దేశాలతోటి సత్సంబంధాలు కొనసాగించడంతో పాటు అక్కడ కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏర్పాటు చేయటం, అలాగే అక్కడి నుంచి నిధులు సమకూర్చడం, ఈ పనిని ఆయన జుల్ఫీ రవ్జీ చేసినట్లుగా మనకి సమాచారం అందుతూ ఉంది. సో ఇప్పుడు సో ఆ కుటుంబంతో నాగార్జున వియ్యం అందబోతూ ఉన్నారు. సో వీళ్ళిద్దరికీ కూడా అఖిల్కి జైనాబ్కి రెండు సంవత్సరాల క్రితం పరిచయం ఏర్పడినట్టు తెలుస్తుంది. పైగా జైనాబ్ అన్న అయినటువంటి జైన్కి అలాగే రానా దగ్గుబాటికి మంచి అనుబంధం, అంటే ఇద్దరు కూడా స్నేహితులు అని కూడా మనకి తెలుస్తూ ఉంది. అలా ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి, దగ్గుబాటి కుటుంబానికి అక్కినేని కుటుంబానికి కూడా రవ్జీ కుటుంబంతో మంచి పరిచయము, సత్సంబంధాలు ఉన్నాయని తెలుస్తుంది. ఆ పరిచయాల వల్లే వీళ్ళిద్దరి మధ్య కూడా పరిచయం ఏర్పడి అది ప్రేమగా మారింది అనేది సమాచారం. సో జైనాబ్ తండ్రి, సో ఆయన నుంచే ఆమెకు కూడా చాలా ఆస్తులు ఆమెకు సంక్రమించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. అంటే దాదాపు మనందరికీ తెలుసు, తెలుగు చలనచిత్ర రంగంలో అత్యంత సంపన్నవంతుల జాబితాలో అక్కినేని నాగార్జున ముందు వరుసలో ఉంటారు. సో ఆయనకు ఉన్నటువంటి స్టూడియోలు కానివ్వండి, అలాగే ఒక నిర్మాతగా నిర్మాణ రంగంలో కానివ్వండి, అలాగే ఈవెన్ ఆ హోటల్స్ ఉన్నాయి వాళ్ళకి, అలాగే కన్వెన్షన్ సెంటర్స్ ఉన్నాయి, అలాగే మిగతా పలు వ్యాపార రంగాల్లో కూడా ఆయన విస్తరించి ఉన్నారని చెప్పేసి మనకు తెలుసు. సో ఆయనకి దాదాపు సమవుజ్జి, ఇంకా చెప్పాలంటే ఇంకా ఎక్కువ ఆస్తిపరులైనటువంటి కుటుంబంగా జుల్ఫీ రవ్జీకి ఆ కుటుంబానికి పేరుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో అలాంటి అంటే దాదాపు సమవుజ్జీలైనటువంటి ఆ ఇద్దరు కూడా అక్కినేని నాగార్జున అండ్ జుల్ఫీ రవ్జీ వియంకులు కాబోతున్నారు. వాళ్ళ ఇద్దరు పిల్లలు అఖిల్, జనాబ్ త్వరలోనే దంపతులు కాబోతున్నారు. సో డిసెంబర్ నాలుగున అఖిల్ అన్నయ్య అయినటువంటి నాగ చైతన్య అలాగే శోభితా ధూళిపాల, నటి శోభితా ధూళిపాల వివాహం జరగబోతున్న విషయం కూడా తెలుసు. సో అదే టైంలో వీళ్ళిద్దరి పెళ్లి కూడా, అఖిల్ జైనా పెళ్లి కూడా జరుగుతుందని చెప్పేసి కొంతమంది సమాచారం అందిస్తున్నారు, అంటే వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి అందులో ఎంత నిజం ఉందనే విషయం అయితే పక్కాగా మనకు తెలియదు. బట్ అతి త్వరలోనే వీళ్ళిద్దరి వివాహం కూడా, అంటే చైతన్య వివాహం అయిపోయిన తర్వాత అఖిల్ వివాహం కూడా అతి త్వరలోనే చేయడానికి నాగార్జున అమల దంపతులు నిశ్చయించుకున్నట్లు మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఏదేమైనప్పటికీ కూడా మనకి తెలుసు, అఖిల్ రెండు వేల పదహారులో జీవికే మనవరాలైనటువంటి జీవి కృష్ణారెడ్డి మనవరాలైనటువంటి శ్రియా భూపాల్ తోటి అప్పుడు నిశ్చితార్థం జరిగింది. అంటే కేవలం ఇరవై ఒక్క ఏళ్ల వయసు, ఇరవై రెండో సంవత్సరం నడుస్తుంది. ఆ టైంలోనే ఆయన నిశ్చితార్థం జరుపుకున్నారు. ఇంత చిన్న వయసులోనే ఎందుకు పెళ్లి చేసుకోబోతున్నాడు అఖిల్ అని చెప్పేసి అప్పట్లో వార్తలు వచ్చాయి. కానీ రెండు వేల పదిహేడు వాళ్ళ వివాహం జరగాల్సి ఉంది. చివరి నిమిషంలో తెలియని కొన్ని కారణాల వల్ల అది జరగలేదు. ఇద్దరు కూడా విడిపోయారు. తర్వాత శ్రియా మ్యారేజ్ అయిపోయింది, శ్రియా భూపాల్ది. సో ఇన్నాళ్ళ తర్వాత, అంటే ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇప్పుడు మరోసారి ప్రేమలో పడ్డ, జైనా ప్రేమలో పడినటువంటి అఖిల్ ఆమెను పెళ్ళాడటానికి రెడీ అవుతున్నాడు. సో ఆ ఇద్దరు కూడా ఏదైతే త్వరలో పెళ్లి బంధంతో కలవబోతున్నటువంటి వాళ్ళ జీవితం హ్యాపీగా సాగాలని చెప్పేసి ఆశిద్దాం.